అరచింటూ ఓం శాంతి. తండ్రి శ్రీమతము మనకు 21 తరాలకు సుఖమును ఇస్తుంది. ఇంత అతీతమైన మతాన్ని బాబా తప్ప ఎవ్వరూ ఇవ్వలేరు. మనము శ్రీమతమును అనుసరిస్తూ ఉండాలి అని బాబా చెప్తున్నారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, స్వయానికి రాజ్యతిలకాన్ని ఇచ్చుకునేందుకు సహజ పురుషార్థమేమి? స్వయానికి రాజ్యతిలకాన్ని ఇచ్చుకునేందుకు తండ్రి నుండి ఏ శిక్షణ లభిస్తున్నాయో వాటిని పూర్తిగా అనుసరించాలి. ఇందులో ఆశీర్వాదము కృప చూపే మాటేది లేదు. తండ్రినే అనుసరించాలి, ఇతరులను చూడరాదు. మన్మనాభవ స్థితిలో ఉండాలి. దీని ద్వారా మీకు తిలకము తనకు తానుగా లభిస్తుంది. చదువు మరియు స్మృతి యాత్ర ద్వారానే మనము బికారుల నుండి రాకుమారులుగా అవుతాము. ఓం నమః శివాయ అని పాట పాడుతున్నారు బాబా. అరచింటూ పరంపిత శివపరమాత్మ ఈ బ్రహ్మతనువులో వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తారు అని ప్రపంచంలోని ఎవరికీ తెలియదు. ఇది ఎక్కడా రాయబడలేదు. నేను ఈ సాధారణ తనువులో అనేక జన్మల అంతిమంలో ఇతనిలో ప్రవేశిస్తాను, ఇతని ఆధారాన్ని తీసుకుంటాను అని తండ్రి కల్పక్రితం కూడా చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. గీతలో ఇటువంటి కొన్ని వాస్తవమైన మహావాక్యాలు కూడా ఉన్నాయి. నేను అనేక జన్మల అంతమంలో ఎప్పుడైతే ఇతను వానప్రస్థ స్థితిలో ఉంటాడో అప్పుడు ప్రవేశిస్తాను అనేది వాస్తవమైన విషయం. ఈ శ్లోకము ఇతనికి సరిగ్గా వర్తిస్తుంది. సత్యయుగంలో మొట్టమొదటి జన్మ కూడా ఇతనిదే. మళ్ళీ చివర్లో వానప్రస్థ స్థితిలో ఉన్నాడు. ఇతనిలోనే తండ్రి ప్రవేశిస్తారు. ఎన్ని పునర్జన్మలు తీసుకున్నాడో ఇతనికి తెలియదు అని ఇతని గురించే చెప్తారు. శాస్త్రాలలో 84 లక్షల పునర్జన్మలు అని రాసేశారు. ఇదంతా భక్తి మార్గము. దీనిని భక్తి కాండము అని అంటారు. జ్ఞానకాండము వేరు, భక్తి కాండము వేరు. భక్తి చేస్తూ చేస్తూ అందరూ క్రిందకు దిగుతూనే వచ్చారు. తనంత తానుగా ఏది కోరుకనే దానంతటా అదే లభించిన వస్తువుతో ఎవరైతే ఎల్లప్పుడూ తృప్తి పొంది ఉంటారో, ఎవరిలో ఈర్ష్యభావం ఏమాత్రము లేకుండా నశిస్తుందో, ఎవరు హర్ష శోకాది ద్వంద్వాలకు పూర్తిగా అతీతుడో, ఏది సిద్ధించినా సిద్ధించకపోయినా సమభావంతో ఉంటారో అటువంటి కర్మయోగి కర్మలు ఆచరిస్తున్న వారి చేత బంధించబడకుండానే ఉంటారు. అన్న, ఈ రాజయోగాన్ని ఒక తండ్రి మాత్రమే నేర్పిస్తారు. దేహదారి మనుషులు ఎవరూ నేర్పించలేరు. ఈ రోజుల్లో కల్తీ మోసం చాలా ఉంది కదా. అందుకే తండ్రి నేను పతితులను పావనంగా చేసేవాడిని అని చెప్తారు. మళ్ళీ పతితంగా చేసేవారు కూడా తప్పకుండా ఎవరో ఉంటారు. అలాగే ఉంది కదా. ఇప్పుడు మనము నిర్ణయించుకోవాలి, నేనే వచ్చి సర్వవేద శాస్త్రాలు మొదలైన వాటి సారాన్ని వినిపిస్తాను. జ్ఞానము ద్వారా మీకు 21 జన్మల సుఖము లభిస్తుంది అని తండ్రి చెప్తున్నారు. భక్తి మార్గంలో అల్పకాల క్షణభంగుర సుఖము ఉంది. ఇది 21 తరాలకు సుఖము దీనిని తండ్రియే ఇస్తారు. తండ్రి మనకు సద్గతిని ఇచ్చేందుకు ఏ శ్రీమతాన్ని ఇస్తారో అది అన్నిటికంటే భిన్నమైనది. ఈ తండ్రి అందరూ మనసులు తీసుకునేవారు. ఈ ఆ జడమైన దిల్వాడా మందిరం ఎలా ఉందో అలా ఇది చైతన్య దిల్వాడా మందిరం. అక్కడ ఖచ్చితంగా మన కర్తవ్యాల చిత్రాలే తయారు చేయబడి ఉన్నాయి. ఈ సమయంలో మన కర్తవ్యం నడుస్తోంది. అందరికీ సద్గతినిచ్చేవారు, అందరి దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇచ్చే దిల్వాలా తండ్రి లభించారు. అరచింటూ జ్ఞానము ద్వారా సద్గతి కలుగుతుంది. ఈ జ్ఞానము ద్వారా మనము ధనవంతులుగా అవుతాము. మనము ఎవరి మందిరంలోకి వెళ్ళినా అది ఎవరి స్మృతి చిహ్నమో వెంటనే అర్థం చేసుకుంటాము. ఉదాహరణకి దిల్వాలా మందిరము ఉంది, అది జడమైనది, ఇది చైతన్యమైనది. ఇక్కడ వృక్షంలో ఎలా చూపబడిందో ఖచ్చితంగా అలాగే మందిరం తయారు చేయబడింది. క్రింద తపస్సులో కూర్చుని ఉన్నారు, పైకప్పులో స్వర్గమంతా ఉంది. చాలా ఖర్చుతో తయారు చేశారు. ఇక్కడైతే ఏమీ లేదు. భారతదేశము 100% శ్రేష్టంగా పావనంగా ఉండేది. ఇప్పుడు భారతదేశము 100% కనిష్టంగా దివాలా తీసి పతితంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అందరూ వికారాల ద్వారా జన్మిస్తారు. అక్కడ వికారాల మాటే ఉండదు. మనుషులు కొద్దిగా అయినా పరివర్తన అవ్వాలి అని గరుడ పురాణంలో భయము కలిగించే విషయాలు రాశారు. కానీ డ్రామాలో మనుషులు పరివర్తన అవ్వడం లేనే లేదు. ఇప్పుడు ఈశ్వరీయ స్థాపన జరుగుతుంది. ఈశ్వరుడే స్వర్గ స్థాపన చేస్తారు కదా, వారినే హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు. తండ్రి అర్థం చేయించారు. అక్కడ యుద్ధము చేసే ఆ సైన్యము రాజారాణుల కొరకు అంతా చేస్తారు. ఇక్కడ మీరు మీ కొరకు మాయపై విజయం పొందుతారు. ఎంత చేస్తారో అంత పొందుతారు. మీరు ప్రతి ఒక్కరూ మీ తనువు, మనస్సు, ధనాలను భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయడంలో వినియోగించాల్సి వస్తుంది. ఎంత చేస్తారో అంత ఉన్నతమైన పదవిని పొందుతాము. అరచింటూ ఇప్పుడు మనమందరము సైనికులము. రావణునితో మన యుద్ధం జరుగుతుంది, ఏ మనుషులతో కాదు. పాస్ కాని కారణంగా రెండు కళలు తగ్గిపోయాయి. త్రేతాయుగమును రెండు కళలు తగ్గిన స్వర్గము అని అంటారు. తండ్రిని పూర్తిగా అనుసరించే పురుషార్థమైతే చేయాలి కదా. ఇందులో మనసు బుద్ధి ద్వారా సమర్పణ కావాల్సి ఉంటుంది. బాబా ఈ సర్వస్వము మీదే అని చెప్పినప్పుడు దీనిని సర్వీస్లో వినియోగించండి అని తండ్రి చెప్తారు. నేను మీకు ఏ సలహాను ఇస్తానో ఆ కార్యము చేయండి. విశ్వవిద్యాలయాన్ని తెరవండి, సేవా కేంద్రాలను తెరవండి. అనేక మందికి కళ్యాణము జరుగుతుంది. కేవలం తండ్రిని స్మృతి చేయండి, వారసత్వమును తీసుకోండి అనే సందేశాన్ని ఇవ్వండి. మెసెంజర్ మరియు పైగంబర్ అని పిల్లలైన మనల్నే అంటారు.
నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి, జీవన్ముక్తి లభిస్తుంది అని తండ్రి బ్రహ్మ ద్వారా చెప్తున్నారు అనే సందేశాన్ని అందరికీ ఇవ్వండి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే అవినాశి జ్ఞానధనాన్ని దానం చేసి మహాదానులుగా అవ్వాలి. ఎలాగైతే బ్రహ్మ బాబా తన సర్వస్వాన్ని ఇందులో వినియోగించారో అలా తండ్రిని అనుసరించి రాజ్యంలో ఉన్నత పదవిని తీసుకోవాలి. శిక్షల నుండి తప్పించుకునేందుకు కర్మాతీత స్థితిని పొందే విధంగా యోగాన్ని సంపాదించాలి. గౌరవయుక్తంగా ఉత్తీర్ణులయ్యేందుకు పురుషార్థం చేయాలి. ఇతరులను చూడరాదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే కఠినమైన నియమాలు మరియు దృఢ సంకల్పం ద్వారా నిర్లక్ష్యాన్ని సమాప్తం చేసే బ్రహ్మబాబా సమానం అతక్ భవ. బ్రహ్మబాబా సమానం అతక్గా అయ్యేందుకు నిర్లక్ష్యాన్ని సమాప్తం చేయండి. అందుకు ఏదైనా కఠిన నియమాన్ని తయారు చేసుకోండి. దృఢ సంకల్పం చేయండి. అటెన్షన్ అనే కాపలాదారుడు సదా చురుకుగా ఉంటే నిర్లక్ష్యం సమాప్తమైపోతుంది. ముందు స్వయంపై శ్రమ చేయండి, తర్వాత సేవలో శ్రమించండి. అప్పుడు భూమి పరివర్తన అవుతుంది. ఇప్పుడు కేవలం చేస్తాంలే అయిపోతుంది. ఈ విశ్రాంతి సంకల్పాలనే డన్లప్ పరువును వదిలేయండి. చేయాల్సిందే అనే స్లోగన్ మస్తకంలో గుర్తుంటే పరివర్తన అయిపోతుంది. సమర్థ మాటలకు గుర్తు ఆ మాటలలో ఆత్మిక భావము మరియు శుభ భావన ఉండాలి అని బాబా ఈరోజు స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.